అందరికీ నమస్కారం అండి. నా పేరు రుద్రాల శ్రీనివాసరావు. నేను యాక్చువల్గా ఫార్మర్ని, కుటు రైతు కుటుంబంలో పుట్టాను. వ్యవసాయం అంటే ఆసక్తి, మట్టి వాసన పీల్చడం నాకు చాలా ఇష్టం. సో ఈరోజు మీ ముందుకు మాట్లాడుతున్నాను అని అంటే దాని గురించి ఆసక్తి ఉంది కాబట్టి ఈ Tone Agri అనే వాళ్ళు ఏదో నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్పమన్నారు. నా అనుభవాలు కొన్ని జోడించి చెప్తాను మీకు. వ్యవసాయం కుటుంబం నుంచి వచ్చాను. రెండు వేల పది ఆ ప్రాంతం నుంచి ఏదో వృత్తిరీత్యా హైదరాబాద్లో ఉంటూ వృత్తి చేసుకుంటూ కాస్త అసంతృప్తిగా ఉన్న క్రమంలో బేసిక్గా వ్యవసాయం నుంచి వచ్చాను కాబట్టి అప్పట్లో బయోడైవర్సిటీ అనే ఒక సదస్సు జరిగింది వరల్డ్ వైడ్గా. దానికి పద్మశ్రీ సుభాష్ పాలేకర్ గారు అప్పుడు మహారాష్ట్రలో ఆయన వర్క్ చేస్తూ ఆ బయోడైవర్సిటీకి వచ్చినప్పుడు ఈనాడు పేపర్ వాళ్ళు ఆయన్ని చాలా కొన్ని ఎపిసోడ్స్ లాగా చేశారు, ఆయన అనుభవాలు ఏంటి అనేసి. అవన్నీ నేను ఒక అక్షరం పుల్లు పోకుండా చదివిన తర్వాత ఆయన చెప్పిన విధానం అంటూ నాకు అర్థమైంది. ఓహో, అంటే మనం భూమిని ఎలా పాడు చేసుకుంటున్నాము, మన పెద్దలు ఎలా ఆచరించారు, ఏం కోల్పోయాము, ఏమి తిరిగి తీసుకురాగలము అనే దాని మీద వాళ్ళు సుభాష్ పాలేకర్ గారు చెప్పిన ఎడిటోరియల్స్ అన్నీ చదివిన తర్వాత, వారి ఉపన్యాసాలు వినిన తర్వాత నాకు కొంత అవగాహన వచ్చిన తర్వాత నేను మరలా ప్రకృతి వ్యవసాయం చేయాలనే బాటలో ప్రయాణిస్తూ వస్తున్నాను. ఈ క్రమంలో నాకు ఆయన జీవామృతము ఇవన్నీ చేసి ఆయన మెథడాలజీ అంతా విని ఆకలింపు చేసుకొని ఆయన చేసిన గ్రంథాలు అవన్నీ చదివిన తర్వాత రెండు వేల పదమూడులో ఇక్కడ షాద్నగర్ దగ్గరలో షాబాద్ అనే దగ్గర కొంత పొలం లీజుకు తీసుకొని కూరగాయలు పండించడం స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత అక్కడ కొంత ఒక సంవత్సరంన్నర పాటు అనుభవం గడించి హైదరాబాద్లో కొన్ని మార్కెట్లు అంటే ఆర్గానిక్ స్టోర్స్ లాగా ఉన్నాయి, ప్రకృతి వ్యవసాయానికి ద్వారా న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వచ్చిన పంటలు అమ్మే కొన్ని దుకాణాలు, వాళ్ళతో కొలాబరేట్ అయ్యి నాకు వచ్చిన పంటని వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. కొన్ని రీజన్స్ వల్ల టూ ఇయర్స్ తర్వాత దాని నుంచి బయటకు రావాల్సి వచ్చింది, అంటే ఫామ్ వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల. ఆ తర్వాత మధ్యలో కొంత గ్యాప్ తీసుకున్నాను. ఎందుకు గ్యాప్ తీసుకున్నామంటే పాలేకర్ గారు చెప్పినట్లు ఒక భూమిని, పాడైపోయిన భూమిని కానీ ఏదైనా కొద్దిగా మళ్ళీ మనం తీసుకురావాలంటే ఒక మూడు సంవత్సరాల సమయం పడుతుంది. Because of కోల్పోయిన వాటిని తిరిగి తీసుకోవాలి. అంటే ఒక జ్వరం వచ్చిన మనిషి నిస్సత్తువుగా నడవలేని పరిస్థితి ఉంటే కొద్దిగా సమయం రెస్ట్ ఇవ్వాలి, మళ్ళీ ఏదో గ్లూకోజ్ లాంటివి కొన్ని ఇచ్చిన తర్వాత ఎలా అయితే వస్తుందో పోయిన కోల్పోయిన వాటిని మళ్ళీ తీసుకోవడానికి మూడు సంవత్సరాలు టైం పడుతుంది. ఇప్పుడు సొంత పొలం ఉన్న వాళ్ళు అయితే చేసుకోవచ్చు, లీజుకు పోతున్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఉండవని నాకు అర్థమైంది. సో దానికోసం మళ్ళీ ఒక ఐదు నాలుగైదు సంవత్సరాలు అలా గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. ఈ తర్వాత మళ్ళీ ఈ మధ్య ఈ మధ్య క్రమంలో ఏమైంది అంటే నేను అన్నిటిని గురించి స్టడీ చేస్తున్న క్రమంలో ఈ madhu chandan గారు అని organic mandya వ్యవస్థాపకులు ఆయన ఆయన కూడాను ఇలా వ్యవసాయం చేస్తున్నానని తెలుసుకున్న తర్వాత నేను ఆయన కొన్ని వర్క్షాప్స్ లాంటివి పెట్టినప్పుడు మైసూర్ వరకు వెళ్ళి వాళ్ళ వాళ్ళ రెస్టారెంట్ శివన్హల్లి అని ఏదో ఉంది, అక్కడ కొన్ని విని వచ్చాను. ఈయన చెప్పింది కూడా మంచి, అంటే పాలేకర్ గారు చెప్తున్న విధానం ఏంటి అని అంటే ఒక ఫుడ్ ఫారెస్ట్ లాగా సమగ్ర వ్యవసాయం అది. దీనిలో ఏంటి అని అంటే మధుచందన్ గారు చేసింది కూరగాయలు మాత్రమే ఎలా చేయాలి అనేసి సేమ్ ప్రకృతి వ్యవసాయం మెథడ్సే చేసుకున్నారు. ఆయన కూడా కుమారస్వామి వారు అక్కడ బెంగళూరు ప్రాంతంలో ఉన్న పెద్దలు వారి ద్వారా అడాప్ట్ చేసుకొని దీన్ని కాస్త ముందుకు చేసి ఎక్స్పెరిమెంట్ మోడల్ లాగా ఆయన అనుభవం గడించి ఈ organic mandya అనే ఒక వ్యవస్థాపన పెట్టి దాని ద్వారా అందిస్తున్నారు. దీనిలో ఇప్పుడు ఈ మధుచందన్ గారు ఆర్గానిక్ మాండ్యాలో చెప్తున్న మోడలు ఒక ఎకరంలో ఒక నెలలో ఒక లక్ష రూపాయలు అనేది సంపాదించగలరు, ఆ యొక్క అవకాశం ఉంది. దాన్ని కష్టపడి చేసుకునే వాళ్ళకి నేను ఎలా చేయాలో నేర్పిస్తానని చాలా వర్క్షాప్ పెడుతున్నారు ఆయన. సో నేను కూడా ఇది వినిన తర్వాత అరే ఒక ఎకరంలో ఒక లక్ష రూపాయలు ఎలా సంపాదించగలం, అది ఒక నెల రోజుల్లో, ఇది సాధ్యమని నాకు కూడాను ఒక రైతు అయినా సరే నాకు కాస్త సందేహాలు ఉండేవి. ఆ సందేహాలు ఉన్న తర్వాత ఆయన వర్క్షాపులు వినిన తర్వాత ఆయన ఇదిగో ఈ ఈ చెట్టుకి ఇంత వస్తుంది అని చూసుకున్న తర్వాత నేను కూడా ఒక చెట్టుకి రెండు కేజీలు టమాటాలు పండించగలమా లేదా, కొంతమంది రైతులతో మాట్లాడి నేను కొన్ని మొక్కలు వేసుకున్న తర్వాత అట్లా వచ్చిన తర్వాత ఈ కాయ ఎంత సైజు వస్తుంది, ఒక చెట్టుకి ఎన్ని కేజీలు ఎన్ని కాయలు కాస్తాయి, రెండు కేజీలు వస్తుందా రాదా, ఇట్లా నేను నా పర్సనల్ స్టడీ చేసుకున్న తర్వాత నాకు అనుభవం అయింది. ఎస్, ఇది అసాధ్యం కాదు అనుకున్న తర్వాత నేను గత ఏప్రిల్ నెలలో ఇక్కడ ఒక ఎకరంలో అది ఎక్స్పెరిమెంట్ మోడల్లాగా చేద్దాము, అవుతుంది, వర్కౌట్ అవుతుందనే తెలుసు, కానీ అది నిజంగా అవుతుందా కాదే మనం కూడా చూడాలనే ఉద్దేశంతో ఒక ఎకరాలో వేశాను. నేను ఏప్రిల్లో వేసిన తర్వాత ఒక సైకిల్ పూర్తయింది. ఇప్పుడు దీనిలో మా మధుచందన్ గారు ఏం చెప్తారు అంటే ఒక ఎకరంలో ఒక వంద బెడ్లు వస్తాయి. ఆ వంద బెడ్ల నుంచి ప్రతిరోజు ఆదాయం రావాలి. ఈ మూడు నెలల్లో అంటే నాలుగు నెలలు ఓవరాల్ చెప్పాలంటే ఒక బెడ్ ఈరోజు ఇత్తనం వేసామంటే ఆ బెడ్ యొక్క సైకిల్ దాంట్లో వేసిన అనేక రకాల ఐదు ఆరు రకాల కూరగాయలు కూడాను ఒక నాలుగు నెలల తర్వాత పూర్తయిపోతుంది దాని లైఫ్ సైకిల్. అప్పట్లో ఒక బెడ్ నుంచి ఐదు వేల రూపాయలు ఇన్కమ్ మనం సంపాదించాలి. అది ఎలా సాధ్యమవుతుంది అనేసి ఆయన ప్రాక్టికల్గా అక్కడ మైసూర్ దగ్గర చేశారు. ఆయన్ని చూసి అక్కడ రైతులు ప్రభావితం అయితే చాలామంది ఈ మా ఈ మోడల్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ కొత్తగా హైదరాబాదు లో సరౌండింగ్స్లో రంగారెడ్డి జిల్లా కేశంపేటలో ఈరోజు వర్క్షాప్ జరుగుతుంది. దానిలో కూడా నేను నా ఎక్స్పీరియన్స్ కొంతమంది రైతులు ఏదైనా సందేహాలు ఉంటే నింపడానికి వచ్చాను. నేను ఇంకొంత నాలెడ్జ్ మధుచందన్ గారి ద్వారా తెలుసుకోవాలని వచ్చాను. సో ఇదేంటి అని అంటే అంటే కొంతమంది రైతులు అనుభవంతో చెప్పినప్పుడు మాత్రమే ఎవరూ నమ్మరండి. ఒక రైతు స్థాయిలో ఒక పల్లెటూరు పోయి మనం ఒక రైతుకి ఒక నెలలో ఒక లక్ష రూపాయలు వస్తాయండి నేను చెప్తుంటే అయ్యి పిచ్చోడా నువ్వు వెళ్ళిపోరంటారు.
ఇది సహజమైన, అంటే ఎవరు నమ్మరు, కానీ ఇది సాధ్యమే, అసాధ్యం కాదు. అంటే ఆయన మధుచందన్ గారు చెప్పిన మోడల్లో వంద శాతము సక్సెస్ రేట్ వస్తే లక్ష లక్ష ఇరవై వేలు సంపాదించవచ్చు. దీనికి ఆయన ఏం చెప్తున్నారంటే, ఒక ఎకరంలో ఒక భార్యాభర్త ఎక్కడో పోయి పని చేయకుండా పల్లెటూర్లు వదిలిపెట్టి వాళ్ళు ఉన్న ఎకరంలోనూ అర్ధ ఎకరంలో చేసుకొని ఒకళ్ళ కింద పని చేయకుండా సొంతంగా చేస్తూ ఒకళ్ళకి మాటలు పడకుండా చేసుకోవచ్చు. వ్యవసాయం ఉన్న వాళ్ళు వదిలిపెట్టుకోకుండా ఈ మోడల్ని అడాప్ట్ చేసుకుని చేసుకోండి అని సూచిస్తున్నారు ఆయన. దీనిలో వంద పర్సెంట్ సక్సెస్ రేట్ అయితే ఆయన చెప్పినట్లు లక్ష నుంచి లక్ష ఇరవై వేలు తీయచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ రేట్ అయినా యాభై వేలు తీయచ్చు. అట్లీస్ట్ లేదు ఏదో కారణాల వల్ల ముప్పై వేల రూపాయలు తీసుకున్నా కానీ రోజుకు ఐదు వందల రూపాయలు కూలి భార్యాభర్తకు పడుతుంది. అంటే మీరు మొదలుపెట్టినప్పుడు కాస్త సందేహాలు ఉన్నప్పుడు ముప్పై వేలు నలభై వేలు నెలకు వస్తాయి మీకు. ఆ తర్వాత క్రమంగా పెరుగుతుంది, లక్ష రూపాయల వరకు వెళ్ళొచ్చు. ఇది అసాధ్యమైన ఏదో మాటలు చెప్పుకొని ఒక వస్తువుని అమ్మడానికి మార్కెటింగ్ వాళ్ళు చెప్పే ఇలాంటిదైతే కాదు. దీనిలో ఖచ్చితంగా న్యాయం ఉంది. కష్టపడి చేసే వాళ్ళకి ఆ ఫలితాలు ఖచ్చితంగా అందుతాయి, దానిలో సందేహాలు పడాల్సిన పని లేదు. ఇంకోటి ఏంటంటే, ఓమ్మో ఇది బాగుంది, నాకు నెలకు లక్ష రూపాయలు అంటే పది ఎకరాలు అంటే నెలకు పది లక్షలు కూడా సంపాదించవచ్చు, కానీ కాస్త పెద్ద రైతులు ఆలోచించవచ్చు. కానీ ఇది అసాధ్యం కాదు. మీరు పది పది ఎకరాలకు ఒకే రోజుగా వెళ్ళకూడదు. మీరు ఫస్ట్ ఒక పావు ఎకరం అంటే ఒక పది గుంటలు చేసుకోండి, లేదంటే ఐదు గుంటలు చేయండి. ఒక సైకిల్ తిరగనివ్వండి. నాలుగు నెలలకు పోయేసరికి మీకు సాధక బాధకాలు దానిలో ఉన్న లోటుపాట్లు తెలిస్తే ఆ తర్వాత మీరు మొదలు పెట్టండి. మీకు తెలిసిపోతుంది నాలుగు నెలల్లో ఒక సైకిల్ అయిపోయేసరికి. ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేసుకుని చేసుకోండి. మార్కెటింగ్ వ్యవస్థ అనేది మధుచంద్ర గారు చెప్తున్నారు. మీ చుట్టూతూ ఉన్న ఒక పల్లెటూరుని మీరు కాన్సన్ట్రేట్ చేసినట్లయితే
క్వాంటిటీలు వద్దు కానీ ఒక్కసారి ఆ క్రాప్ ప్యాటర్న్ ఒకసారి చెప్పండి. అది ఖరీఫ్ సీజనా, రబీ సీజనా, వేసవి కాలమా? బెడ్ రైజ్డ్లో మీరు పెట్టినటువంటి ఆ క్రాప్ ప్యాటర్న్, పంట సరళి ఎలా ఉందో ఒకసారి చెప్పండి.
వాస్తవానికి ఈ పంటని ఎలా చేస్తామంటే మనకి ఒక ఎకరాకు వచ్చేసి నలభై మూడు వేల ఐదు వందల అరవై చదరపు గజాలు వస్తాయి ఒక ఎకరాకు. దీనిలో ఏం చేస్తామంటే ఒక వంద ఫీట్లు పొడవు, అంటే మీ పొలం అరవై ఫీట్లు ఉండొచ్చు, ఒకళ్ళ పొలం రెండు వందల ఫీట్లు ఉండొచ్చు. దాన్ని బట్టి మనం దాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది ప్యాటర్న్ అనేది. ఒక బెడ్ వచ్చేసి వంద ఫీట్లు పొడవు, మూడు ఫీట్లు వెడల్పు, ఒక్కో బెడ్డుకు మధ్యలో ఒకటిన్నర ఫీటు గ్యాప్, మనిషి నడవడానికి, కాయలు కోసుకోవడానికి, వ్యవసాయంలో చేసుకోవడానికి అనుకూలంగా. ఇది దాని మోడల్ ప్యాటర్న్ అనేది.
ఇప్పుడే విచ్చేసినటువంటి విజయరామ్ గారికి స్వాగతం స్వాగతం.
దీనిలో ఏం చేస్తామంటే మనం ఇప్పుడు అందరు రైతులు చేస్తున్న వ్యవసాయం ఏంటి అని అంటే ఒక పత్తినో మిరపనో కందినో వేస్తారు.
సో స్టేజ్ని మనకి మధుచందన్ గారు అండ్ విజయరామ్ గారికి అంకితం చేస్తున్నాను. సో వాళ్ళు వాళ్ళ కొన్ని ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటారు, విందాం మనం.
ఆ పంట నుంచి వస్తే ఫలసాయం డబ్బులు తీసుకోవాలి. లేదు అంటే అప్పుడు ఏమవుతుంది అని అంటే ఏదన్నా పురుగు వల్ల రావచ్చు, రేటు లేకపోవచ్చు, అకాల వర్షాలు కావచ్చు. దీనివల్ల నష్టపోయినప్పుడు పెట్టిన పెట్టుబడి కానీ చేసిన కష్టం కూడా ఏమీ వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు అందరూ అనుభవిస్తున్న విధానం ఇది.
దీనికి అగైనెస్ట్గా ఇప్పుడు సుభాష్ పాలేకర్ గారి మెథడ్లో food forest, five layer methods ఉన్నాయన్నమాట. అవేంటంటే లాంగ్ రన్లు, అంటే మనం నాటిన విత్తనాలు చెట్లు మన పిల్లలు మన మనవాళ్ళు కూడా తింటారు, ఫుడ్ ఫారెస్ట్ లాంటిది. అదేంటంటే పండ్ల తోటలు. అది ఈ కూరగాయలు ఏంటంటే ప్రతిరోజు కూరగాయలు అందరికీ అవసరం ఉన్న పరిస్థితి కాబట్టి ఇక్కడ కూడాను ఒక అవకాశం ఉంది అనే మోడల్లో ఇక్కడ వంద ఫీట్లు పొడవు, మూడు ఫీట్లు వెడల్పు, బెడ్డుకు బెడ్డుకు మధ్యలో ఒకటిన్నర ఫీటు, బెడ్ హైటు ఒకటి నుంచి ఒకటిన్నర ఫీటు హైట్లో పెట్టుకొని విత్తనాలు వేసుకుంటాము. ఈ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని అంటే ఇక్కడ కూడాను నాలుగు నుంచి ఐదు రకాల కూరగాయలు మనం పెంచుకోవచ్చు. ఒకే బెడ్లో ఒకే సమయంలో విత్తనాలు వేసుకుంటాం అన్నమాట. అది ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు వంద ఫీట్లు పొడవు అనుకున్నాం మనం, మూడు ఫీట్లు వెడల్పు బెడ్ ఇచ్చాము. ప్రతి ఒక్క ఫీటుకి ఒక లైన్ లాగా గీసుకొని మూడు ఫీట్లు పొడవుతో ప్రతి అడుగుకి అడుగుకి గ్యాప్ ఇచ్చుకుంటూ వంద లైన్స్ ఆకుకూరలు వేస్తాం మనం. అది కొత్తిమీర కావచ్చు, పాలకూర, తోటకూర, బచ్చల కూర, ఇట్లా మీకు మీ ప్రాంతంలో మీ ఊర్లో మీరు ఏదైతే అమ్ముకోగలరు ఏదైతే అమ్ముకోగలం అనుకుంటున్నారో ఆ విత్తనాలను వేసుకోవచ్చు మీరు.
అందరికీ నమస్కారం. అందరూ చెప్తుండేవాళ్ళు నాకు చాలా ఆనందం కలిగింది. అయితే ఇంతమంది వస్తారు, ఇంతసేపు ఉంటారని కూడా నేను ఊహించలేదు.
ఆ తర్వాత అంటే వంద బిడ్ల నుంచి వంద లైన్స్ ఆకుకూరలు వేసుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది పక్కన ఉంచండి, ఒక క్రాప్ అయిపోయింది. రెండో క్రాప్ ఏమి అంటే ఇప్పుడు ఒక ఫీట్కి ఒక ఫీట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది.
Madhu Chandan గారి దగ్గరికి నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, పర్సనల్గా వెళ్ళాను.
అక్కడ ప్లేస్ ఏమవుతుంది, నెల రోజులు దాటిపోయిన తర్వాత అక్కడ క్రాప్ అయిపోతుంది.
నేను వెళ్ళాను.
దాన్ని మనం ఏం చేస్తామంటే ఇది ఆకుకూరలు ఏవైనా ఒక ఫీటు వరకు, ఒక అడుగు వరకు మాత్రమే ఒక అడుగు వరకు మాత్రమే హైట్ పెరుగుతాయి.
ఆయన ఆ టైంలో కలవలేదు. ఆయన కొంచెం అవుట్లెట్లో ఒక అవుట్లెట్కి వెళ్ళాం. ఆయన ఎక్కడ ఉంటారంటే అప్పుడు ఆయన అక్కడ లేరు, బెంగళూరులో లేరని చెప్పారు.
ఆ తర్వాత పైకి రావన్నమాట. మనం ఏం చేస్తామంటే ప్రతి రెండు ఫీట్లకి మధ్యలో, ఏది ఈ ఆకుకూరల మధ్యలో ప్రతి రెండు ఫీటుకి మధ్యలో ఒక కూరగాయల పంటలు, టమాటా కావచ్చు, బెండ కావచ్చు, బీర, టమాటా, మిర్చి, వంగ, బెండ ఇలాంటివి మీకు వాతావరణం మీరు అమ్ముకోగలము, మా ఊరిలో పోతుంది అనుకున్నది కూరగాయల పంట ఒకటి వేసుకుంటాం.
కానీ చాలా పెద్ద వయసు అనుకున్నాను, నాకు తెలిసి చాలా చిన్న ఆయన ఆయన నలభై ఏడేళ్ళు, కానీ చాలా పెద్ద మనిషి అనుకున్నాను. ఇప్పుడు ఈ ఆలోచనలు సహజంగా కంగారు వాళ్ళకి ఎక్కువ ఉంటుంది, ఇది మనం ఒప్పుకోవాలి.
అంటే ఒక బెడ్లో రెండు ఫీట్లు ఒకటి చొప్పున రెండు లైన్లుగా వేస్తే వంద మొక్కలు వస్తాయి. వంద మొక్కలకి ఒక్క మొక్కకి రెండు కేజీలు చొప్పున రెండు వందల కేజీలు కూరగాయలు వస్తాయి.
ఎందుకంటే వాళ్ళు ధర్మానికి కల్చర్కి అనాదిగా దగ్గర ఉన్నారు.
అంటే వంద లైన్లేమో ఆకుకూర, రెండు వందల మొక్కలేమో కూరగాయల మొక్కలు వస్తాయి ఏవైనా. తర్వాత మధ్యలో ఇంకా కొంచెం గ్యాప్ ఉంటుంది ఈ రెండు లైన్స్ మధ్యలో.
ఎక్కడికి వెళ్ళినా పెద్దవాళ్ళు కనిపిస్తే నమస్కారం.
ఎందుకు, మనం టమాటాకు టమాటాకు మధ్యలో రెండు ఫీట్లు ఇచ్చాము కాబట్టి మధ్యలో ఒక ఫీట్ ఖాళీ ఉంది కదా ఇంకొక లైను.
ప్రతి చోట ఇంటీరియర్లో ఆవులు, పాలు ఇవ్వకపోయినా ఆవులు, పాలు లేదే ఆవు.
అక్కడ మనం ఏం చేస్తామంటే అక్కడ భూమిలోకి పోయే దుంప జాతులు ఏవైనా సరే, బీట్రూటు, క్యారెట్, ముల్లంగి అంటే రాడిషు, తర్వాత చిలకడ దుంప.
అందుకనే భారతదేశంలో
చిలకడ దుంప పాసిబుల్ కాదు, చిలకడ దుంప పాసిబుల్ because of అది తీగ అల్లుకుంటుంది కాబట్టి అన్నిటిని డిస్టర్బ్ వస్తుంది.
ఎస్పెషల్లీ
సో అవి కాదు, బీట్రూటు, క్యారెట్, తర్వాత రాడిష్, ముల్లంగి, ఈ మూడు దుంప జాతులు ఏవైనా వేసుకోవచ్చు.
చాలా కష్టం. మనకన్నా చాలా
అంటే ఆకుకూర వేసాము, కాయగూరలు వేసాము, దుంప జాతులు వేసాము.
సో మా వచ్చారంటే
ఇంకొక రకం వేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు వంద ఫీట్లు పొడవు బెడ్ వేసుకున్నాము.
యాభై సంవత్సరాల కనపట్ల ఎక్కువ
ఆ చివర ఈ చివర ఏం చేస్తామంటే మూడు పాదులుగా బీరకాయ కానీ, అంటే తీగ జాతులు ఏవైనా సొర, బీర, కాకర, ఈ మూడు మనకి జనరల్గా పోతుంటాయి మార్కెట్లో.
ఒక మా
పొట్ల కూడా వేసుకోవచ్చు.
ఆంధ్రప్రదేశ్లో
ఈ మూడిట్లో మూడు ఇంటూ ప్రతి, ఇప్పుడు వంద ఫీట్లు బెడ్, జీరో దగ్గర ఒక మూడు పాదులు వేసాము, ఇరవై ఫీట్ల దగ్గర మళ్ళీ మూడు పాదులు,
ఒక నిర్ణయం తీసుకుని
నలభై దగ్గర మూడు, అరవై, ఎనభై, వంద, ఇట్లా ఆరు లైన్స్ వస్తాయి. ఆరు మూడు ఇంటూ పద్దెనిమిది, పద్దెనిమిది హోల్స్ వస్తాయన్నమాట. ఆ పద్దెనిమిది హోల్స్లో మనము బీర, కాకర, సొర ఈ మూడిట్లు మీకు మీరు అమ్ముకోగలం ఈజీగా, మా మా ప్రాంతంలో అమ్ముడుపోతుంది అనుకున్నది వేసుకోవచ్చు. దీని నుంచి ఏమవుతుందంటే ఒక్కొక్క పాదిలో మూడు మూడు వేస్తే పద్దెనిమిది మూడు యాభై నాలుగు మొక్కలు వస్తాయి. యాభై నాలుగు ఇంటూ ఒక మొక్కకి రెండు కేజీలు దిగుబడి ఇచ్చింది అని చూసినట్లయితే నూట ఎనిమిది కేజీలు దిగుబడి వస్తుంది. అంటే ఇక్కడ మనం దీనికి ఎకనామిక్స్ ఎలా చెప్పుకున్నాం, లక్ష ఎలా వస్తాయి అనేసి చాలామందికి ఒక సందేహం ఉంటుంది. ఆ సందేహాన్ని ఎలా వస్తుంది అనేది ఇప్పుడు దీని ద్వారా మనం తెలుసుకుందాం. ఇప్పుడు నాలుగు రకాల పంటలు వేసుకున్నాం మనం. తీగ జాతులు పైకి వెళ్ళిపోతాయి డిస్టర్బ్ చేయకుండా, కూరగాయల పంటలు వచ్చేసి ఒక రెండు మూడు ఫీట్ల వరకు పెరిగిపోతాయి రెండు. తర్వాత ఆకుకూరలు ముప్పై రోజుల్లో వస్తాయి. అంటే కూరగాయలు ఫ్లవరింగ్ వచ్చే స్టేజ్కి ఆకుకూర అనేది మనకి హార్వెస్టింగ్ అయిపోయి డబ్బులు వచ్చేస్తాయి దాని నుంచి. ఇక్కడ నాలుగో పంట ఏంటంటే దుంప జాతులు, అవి భూమిలోకి వెళ్ళిపోతాయి, పైకి ఎక్కువగా పెరగవు ఒక ఫీట్ కన్నా. సో ఈ నాలుగు క్రాపులను చూజ్ చేసుకుంటాం మనం. వీటిలో మీకు మార్కెట్లో అమ్ముకుని వేసుకోవచ్చు.